ప్రపంచ మానవాళిని ఉన్నతోన్నత మానవీయ ఆదర్శాలైన సత్యం, శాంతి, అహింస, కరుణ, సచ్చీలం, సర్వమానవ సమానత్వం, పర్యావరణ పరిరక్షణ, జంతు ప్రేమల వైపు పురోగమింపజేయడానికి గొప్ప స్థాయిలో పాటుపడ్డది, పరిశ్రమించింది బౌద్ధ ధర్మం. బౌద్ధ ధర్మ ప్రవక్తడు గౌతమ బుద్ధుడు. విశ్వమానవ కళ్యాణకాంక్ష పరితప్తమైన బౌద్ధ ధర్మం ఆయా కాలాలలోని సాహిత్య, తాత్విక, కళా, సాంస్కృతిక రంగాలలో చాలా ప్రబలమైన ముద్ర వేసింది. ఆనాటి గణతంత్ర రాజ్యాలలో వజ్జి అనే ఒక రాజ్యాన్ని శుద్ధోదన మహారాజు కపిలవస్తు నగరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలిస్తుండేవాడు. వీరు శాక్య వంశస్థులు, ప్రధానంగా కృషివలురు. శుద్ధోదనుడు ప్రజారంజకుడైన పరిపాలకుడిగా పేరు తెచ్చుకున్నాడు. అతడి భార్య మహారాణి మాయాదేవి గర్భం ధరించింది. ఆ సమయంలో ఆమెకు కలలో తెల్లని ఏనుగు దర్శనమిచ్చింది. ప్రజలందరూ ఎవరో దేవతామూర్తి జన్మించబోతున్నాడని భావించారు. ఆమె కాన్పు కోసం పుట్టింటికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో లుంబిని అనే వనంలో వైశాఖ పౌర్ణమి రోజున దివ్య బాలుడు జన్మించాడు. అపురూప లావణ్యంతో ఉన్న ఆ బాలుడికి సర్వార్థసిద్ధుడు అనే పేరు పెట్టారు. కౌండిన్యుడు అనే జ్యోతిష్యుడు ఆ బాలుడు మహాచక్రవర్తి అయినా లేదా మహాపరివ్రాజకుడైనా అవుతాడని చెప్పాడు. బాలుడు జన్మించిన వారం రోజులకే మహారాణి చనిపోవడంతో ఆమె చెల్లెలైన గౌతమిని మహారాజు వివాహమాడాడు. ఆమె చిన్నారి సిద్ధార్థుడిని కన్నతల్లి కంటే అపురూపంగా పెంచింది. ఈ అనుబంధానికి గుర్తుగా గౌరవభావంతో సిద్ధార్థుడు కాలాంతరంలో బుద్ధుడిగా పరిణితి చెందాక తల్లి పేరు కలుపుకొని గౌతమ బుద్ధుడిగా ప్రసిద్ధికెక్కాడు. బాల్యం నుంచే ప్రకృతిని ప్రేమించే తత్వం, సమస్త జంతుజాలం పట్ల సున్నితమైన ప్రేమార్ద్ర స్పందనలు కలిగి ఉండటం, ఏమాత్రం హింస, క్రౌర్యం, ద్వేషభావాలను సహించలేకపోవడం లాంటి విశిష్ట లక్షణాలు కలిగి ఉండేవాడు. సర్వ విద్యా పారంగతుడు, సుశిక్షితుడు అయిన సిద్ధార్థుడికి మహామండలాధిపతి అయిన సుప్రబుద్ధుని కుమార్తె యశోధరతో వివాహమైంది. సిద్ధార్థుడు రాజ్య పరిపాలనలో శిక్షణ కోసం వనాలు, పంట పొలాలు అభివృద్ధి శాఖను నిర్వహించసాగాడు. వీరి రాజ్యాన్ని ఆనుకునే రోహిణీ నది ప్రవహిస్తూ ఉండేది. ఈ నది ఈ రాజ్యానికి పైనున్న కోలియల భూభాగం నుంచి ప్రారంభమై ప్రవహించేది. ఈ జలాల కోసం ఆ రెండు రాజ్యాల మధ్య ఆధిపత్య పోరు జరిగి నిరంతర కలహాలకు, శత్రుత్వానికి, రక్తపాతానికి దారితీసేది. ఇది సిద్ధార్థుడిని ఎంతగానో కలిచివేసింది.
ఈ సమస్య అతడిని మనుష్యుల మధ్య, రాజ్యాల మధ్య శాంతిని నెలకొల్పడం కోసం, సత్సంబంధాల కోసం పరితపించి పరిశోధించే దిశగా ప్రేరేపించింది. ఈ పరిస్థితులలోనే రోహిణి నది పరివాహక ప్రాంతమంతా పర్యటించి ఎక్కడైనా పెద్ద చెరువులు త్రవ్వడానికి గల అవకాశాలను అన్వేషించాలని సంకల్పించాడు. తన కుమారుడు ఎక్కడ పరివ్రాజకుడవుతాడో అన్న భయంతో అతడిని పెద్దగా బయటి ప్రపంచంలోకి వెళ్ళనివ్వలేదు. శుద్ధోదన మహారాజు తండ్రిని ఒప్పించి తన ప్రియమైన కందకమనే గుర్రంపై తిరగడం మొదలుపెట్టాడు. మొట్టమొదటిసారిగా వృద్ధాప్యం, మృత్యువు, దుర్భర రోగ పీడితుడి దేహం వీటన్నిటినీ చూసి చలించిపోయాడు. బాధామయ దుఃఖపూరిత జీవితావస్థలను, మనుష్యుల మనసులలోని స్వార్థం, ద్వేషం, కుట్ర, వంచన, అసూయ మొదలైన అవలక్షణాలను చూసి తీవ్రంగా కదిలిపోయి అంతర్మథనానికి లోనయ్యాడు యువ సిద్ధార్థుడు. దుఃఖ నిర్మూలన మార్గాలను అన్వేషించాలనుకున్నాడు. ఈ పరిస్థితులలోనే యశోధర మగబిడ్డగా జన్మించింది. సిద్ధార్థుడు ఒకరోజు తన లేలేత సుకుమార కుమారుడిని ఎత్తుకొని రాజప్రాసాదం మీద తిరుగుతున్నప్పుడు దూరంగా కాషాయ వస్త్రాలతో ఒక సాధువు కనబడ్డాడు. అతని మొహంలో ప్రశాంతతకు, తేజస్సుకు ముగ్ధుడై వెంటనే వెళ్ళి అతడిని కలిశాడు. అతడొక అని తెలుసుకున్నాడు. నాయనా, ఈ లోకమంతా దుఃఖభూయిష్టంగా అశాంతి, ఆవేదన, పరస్పర వైషమ్యాలతో నిండి ఉంది. దుఃఖాన్ని నాశనం చెయ్యడానికి సత్యాన్వేషకుడినైన పరివ్రాజకుడినై శ్రమణుడినై ఇలా తిరుగుతున్నాను అని ఆ సన్యాసి చెప్పాడు. సిద్ధార్థుడి శరీరంలోని అణువణువు చెప్పలేని సంతోష పారవస్యాలతో జలదరించింది. తాను అదే మార్గాన్ని అనుసరించాలన్న దృఢ నిర్ణయానికి వచ్చాడు.